నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం సీతమ్మ తండా గిరిజన ఆశ్రమ బాలికల ఉన్నత పాఠశాలను సొంత నిధులు పది లక్షల రూపాయలు ఖర్చు చేసి పాఠశాల అభివృద్ధికి కృషి చేసిన లక్ష్మణ్ నాయక్ మాట్లాడుతూ, తాను తమ ఊరి పాఠశాల అభివృద్ధి చేసుకోవడానికి గల కారణం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో, అలాగే జోన్ శాసనసభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి స్ఫూర్తితో తన చిన్నప్పటి నుంచి గవర్నమెంట్ స్కూల్లో చదివానని, తన సొంత గ్రామంలో పాఠశాలకి ఏదైనా అభివృద్ధి చేయాలనే కోరికతో ఈ పాఠశాలను అభివృద్ధి చేశానని తెలియజేశారు. పాఠశాలకి సీసీ రోడ్డు, పాఠశాలలో ఫంక్షన్స్ చేసుకోవడానికి స్టేజ్, విద్యార్థులకు త్రాగునీరు, బోరు, గేట్ కి నేమ్ బోర్డ్, పాఠశాల కాంపౌండ్ కి గ్రావెల్, విద్యార్థులకు ఐడి కార్డులు చేయించానని తెలియజేశారు. తనకు సహాయంగా అలైబాద్ పరమేష్ మైక్ సెట్ కొనిచ్చాడని, అలాగే లక్ష్మీనారాయణ పాఠశాల అభివృద్ధికి పదివేల రూపాయల సహాయం అందించారని ఆయన సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఇంకా చేయవలసిన పనులు సీసీ కెమెరాలు, విద్యార్థులకు ఆట స్థలం లేదని ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డిని అడగ ఆట స్థలానికి ఐదు ఎకరాల పట్టా భూమిని శాంక్షన్ చేయిస్తానని, వాటర్ ప్రాబ్లం లేకుండా ఒక నెలలో చేయిస్తానని ఆయన హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, డోన్ శాసనసభ్యులు జయసూర్య ప్రకాష్ రెడ్డి, లక్కసాగరం లక్ష్మీరెడ్డి, జనసేన పార్టీ నాయకుడు ఆల మోహన్ రెడ్డి, బీజేపీ వాటే మహారాజ్, వెంకటేశ్వర్లు, పద్మావతి, బాలకృష్ణుడు, are Nagaraju, Lakshminarayana, Prabhakar Reddy, Venkatramareddy, Hemanth Reddy, Saraswati, Ravindra, Ramoji, Tirupal, Krishna Naik, Paramesh Naik, Janasena కార్యకర్తలు మౌలాలి వీరయ్య, దస్తగిరి సాయి, పాపారాయుడు, సునీల్ చంద్ర, మహేష్ తదితర నాయకులు, కార్యకర్తలు, ఊరి ప్రజలు పాల్గొన్నారు.
సరే.
हजार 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 అదే రాగి మాట
कवर करना.
టాట రాని రెడీ.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు పైపులు తీసినాం.
ఏడు తీసుకున్నా దాంతో దాంతో
దాంతోనే ఏడు, ఈ ఆరు ఉన్నాయి.
బాగున్నాయి. నిన్నటితో పోలిస్తే ఈరోజు చాలా మేలు. నిన్నటితో పోలిస్తే ఈరోజు చాలా మేలు.
ఇది వర్షాకాలం సబ్జెక్ట్.
ఈ దోమలు వచ్చాయా? అదే.
ఈ ప్రోగ్రామ్కి వచ్చినటువంటి ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం సార్. సార్ మీరు వచ్చినందుకు చాలా సార్
ఫోటో వీడియో కాదు అది ఫోటో. ఇది వద్దు. సార్ మాట్లాడేటప్పుడు సార్ మా సార్ మాట్లాడేటప్పుడు
ఈ ఓపెనింగ్కి మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది సార్.
తీ, తీ,
ఇక్కడ కొన్ని కార్యక్రమాలు నేను చేశానంటే మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నాను సార్.
పట్టు.
మా విలేజ్కి మీ కుటుంబానికి అనుబంధం ఉంది సార్. మా ఈ విలేజ్ సీతమ్మ తాండకి మీకు అనుబంధం మాకుంది సార్. మేము మేము అడిగిన వెంటనే ఆహ్వానం మేరకు మీరు వచ్చినందుకు సార్ చాలా thank you sir. మా ఈ స్కూల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి సార్. మెయిన్గా ఒక ఫోర్ ఎకర్స్లో ఒక ప్లే గ్రౌండ్ని శాంక్షన్ చేసేయండి సార్ దయచేసి సార్. టెన్త్ క్లాస్ వరకు ఉంది కానీ ప్లే గ్రౌండ్ లేదు సార్ దీనికి.
మాట్లాడి ఉండండి, మాట్లాడి ఉండండి, కొంచెము మాట్లాడి
పిల్లలైతే దాదాపు వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు సార్. కానీ దానిపైన అకామిడేషన్ లేదు సార్ ఇక్కడ. దానికి అదొకటి అవకాశం చూడండి సార్. వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఇబ్బందిగా ఉంది సార్. బోర్ వేయించాం సార్, కానీ సరిగ్గా వాటర్ పడలేదు సార్. నెక్స్ట్ వచ్చేసి సార్ ఈ సమస్యలు ఉన్నాయి సార్. ఇది ఒకటి కొంచెం దయ చూపండి సార్ ఈ స్కూల్ పైన. మీరు వచ్చినందుకు చాలా thank you sir.
Cut చేసినావా? మళ్ళీ ఆన్ చేయి, అట్లే పెట్టు.
గౌరవనీయులు డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా స్టేజి పైన ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు, విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు.
అన్నయ్య కొంచెం జరగన్నయ్య.
ఈరోజు లక్ష్మణ్ నాయక్ అనేటువంటి ఒక ఉద్యోగి ఈ పాఠశాలలో లాస్ట్ ఇయర్ ఇరవై రెండు మంది విద్యార్థులు చదువుతా ఉన్నారు. అయితే వసతులు అయితే ఉన్నాయి, కాకపోతే విద్యార్థుల సంఖ్య తక్కువ ఉందంటే ఇక్కడ లక్ష్మణ్ నాయక్ గారు అదేవిధంగా మేడం గారు ఇద్దరు కష్టపడి అంటే దాదాపుగా మండలంలో ఉన్నటువంటి నూట ఇరవై మంది డ్రాప్అవుట్లను తీసుకొచ్చి ఈ స్కూల్లో చేర్పించడం జరిగింది సార్. ఇది యాక్చువల్గా ప్రైవేట్ స్కూల్ అయినప్పటికీ అందరికీ కూడా అడ్మిషన్లు ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ ఇప్పుడు అడ్మిషన్ ఇవ్వడం వలన నూట యాభై మంది విద్యార్థులు ఇక్కడైతే ఉన్నారు, కానీ మనకు దాదాపు ఎనభై మందికి మాత్రమే ఇక్కడ అకామిడేషన్ ఉంది సార్. మనం కొంచెం ప్రభుత్వానికి, డిటిడబ్ల్యూ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మనం ఈ యొక్క విషయాల్ని తీసుకొని పోయి అక్కడి నుంచి మనం నిధులు తీసుకొని ఈ పాఠశాల అభివృద్ధికి పాటుపడాల్సి వస్తుంది సార్. అదేవిధంగా మీ యొక్క ఆశీస్సులతో డిటిడబ్ల్యూఓ గారికి కూడా రిక్వెస్ట్ రాసి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి ఈ యొక్క అకామిడేషన్ ఏవైతే కొరత ఉందో వాటన్నింటినీ కూడా వచ్చే విద్యా సంవత్సరం నాటికి తీరుస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఈ రోజు నుంచి ప్రభుత్వం పాఠశాలల్లో అంగన్వాడీ విద్యార్థులను అయితేనేమి, తర్వాత ఐదు పూర్తి చేసినటువంటి విద్యార్థులను ఆరో తరగతిలో చేర్చడం అయితే కానీ ప్రభుత్వం ఈ రోజు నుంచి కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది సార్. కాబట్టి అదేవిధంగా మన ప్రభుత్వము పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులను కూడా నిన్న నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది సార్. ఎక్కడైతే కొరత ఉందో వచ్చే జూలై నాటికి ఇవన్నీ భర్తీ చేసి విద్యార్థులకు విద్యను అభ్యసించేటట్టు చేసుకునేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది సార్. అదేవిధంగా కూటమి ప్రభుత్వము ప్రతి పంచాయతీకి కూడా ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. ప్రతి మోడల్ ప్రైమరీ స్కూల్లో కూడా ఐదు మంది ఉపాధ్యాయులు ఇవ్వడం జరుగుతుంది సార్. ఒక గ్రామంలో రెండు పాఠశాలలు ఉంటే ఒక పాఠశాలని మోడల్ ప్రైమరీ స్కూల్ చేయడం జరిగింది సార్. ఆ మోడల్ ప్రైమరీ స్కూల్లో ప్రతి పన్నెండు మంది విద్యార్థులకు ఒక టీచర్ని ఇవ్వడం జరుగుతుంది సార్. ఇది చాలా సంచలనాత్మకమైన నిర్ణయం అని కూడా చెప్పొచ్చు సార్. గతంలో ఒకటి నుంచి ఐదో తరగతి వరకు విద్యార్థులు ఉంటే ఒకరు లేదా ఇద్దరు టీచర్లు ఉండేటువంటి వాళ్ళు సార్. ఇప్పుడు పంచాయతీకి ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ పెట్టి ఒకటో తరగతికి ఒక టీచరు, రెండో తరగతికి ఒక టీచరు, మూడో తరగతికి ఒక టీచరు, నాలుగో తరగతికి ఒక టీచరు, ఐదో తరగతి ఒక టీచర్ని ఇచ్చి ఏ తరగతి విద్యార్థులకు సరైన చదువు రావడం లేదో ఆ యొక్క ఉపాధ్యాయుడే బాధ్యుడు అవుతాడు. కాబట్టి ప్రతి పంచాయతీలో కూడా మోడల్ స్కూల్ వస్తే బాగుంటుందని ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వచ్చే విద్యా సంవత్సరం నుంచి మోడల్ ప్రైమరీ స్కూళ్ళలో పాఠశాలలు జరుపుతారని కూడా తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ పాఠశాలకు మామూలుగా అయితేనే మనం పక్కనోనికి ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలంటేనే ఆలోచిస్తాం. అదేవిధంగా పెద్ద మనసుతో చిన్న వయస్కుడైన లక్ష్మణ్ నాయక్ గారు ఈ పాఠశాల అభివృద్ధికి పాటుపడుతున్నారు కాబట్టి సభాముఖంగా మనందరి తరపున అతనికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. Thank you.
Seethamma తండా కార్యక్రమం ఈనాటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి, వేదిక అలంకరించినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సీతమ్మ తండా బూరుగుల సమీప గ్రామ ప్రజలకు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి విద్యార్థులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు స్కూల్లో మన లక్ష్మణ్ నాయక్ గారు తన వంతు తోడ్పాటుగా.